అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. నా పేరు సాహితి. మా అమ్మ నాన్నలకు నేను అక్క ఇద్దరమే పిల్లలం. అక్క నాకంటే 7 సంవత్సరాలు పెద్దది. తనకు పెళ్ళై ఒక బాబు. మా బావగారు బ్యాంకులో జాబ్ చేస్తారు. వాళ్ళది ముచ్చటైన కలతలేని కమ్మని సంసారం. మీకు నా గురించి చెప్పలేదు కదూ. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు చదువంటే పెద్దగా ఇంట్రెస్ట్ లేదు. కానీ నాన్నగారు డిగ్రీ పాస్ కావాల్సిందే అని స్ట్రిక్టుగా చెప్పటంతో తప్పక చదువుతున్నాను. నాకు చదువు కంటే కూడా కథలు, కవితలు రాయటం, నా చుట్టూ ఉన్న అందరినీ పరిశీలించటం, వారి గురించి తెలుసుకోవటం, ఇవి నాకు ఇష్టమైన పనులు. ఇక్కడ నేను మీకు కొంచెం మా అమ్మ గురించి చెప్పాలి. నాన్నకి కోపం చాలా ఎక్కువ. మా ఇంట్లో రూల్స్, క్రమశిక్షణ గురించి చెప్పే పాఠాలు ఎక్కువే. అమ్మకి సొంత అభిప్రాయం అంటూ ఏమీ ఉండదు. నాన్న అవునంటే అవునని, నాన్నొద్దంటే అది అమ్మకి ఎంతో ఇష్టమైన పనైనా సరే ఇక దాని జోలికి వెళ్ళదు. అది ప్రేమో లేక భయమో, ఇవన్నీ కాక గౌరవమో నాకు ఎప్పటికీ అర్థం కాదు. కానీ నేను మా అమ్మను తిడుతూనే ఉంటాను, నీకంటూ ఒక సొంత వ్యక్తిత్వం ఉండదా అని. నా ప్రశ్నకు సమాధానం ఎప్పుడు అమ్మ చిరునవ్వే అవుతుంది. అక్క వాళ్ళు బెంగుళూరులో ఉంటారు. బావగారు అక్కడే జాబ్ చేస్తారు. అక్కని చిన్న పిల్లలా చూసుకుంటారు. నాకు బావగారన్నా ఇష్టమే. నాతో కూడా చాలా చక్కగా ప్రవర్తిస్తారు. నాకు ఆయన్ని చూస్తే గౌరవ భావం కలుగుతుంది. ఆయన పెద్ద మనిషి తరహాగా ఉంటారు. ఆ రోజు మా స్కూటీపై కాలేజీకి వెళుతున్నా నాన్నతో కలిసి. నాన్న డ్రైవ్ చేస్తున్నారు, నేను వెనకాల కూర్చున్నాను. ఇంతలో ఓ చోట ట్రాఫిక్ సిగ్నల్ పడటంతో కాసేపు బండి ఆపారు. నా పక్కనే మరో బండి మీద అతనెవరో నా గుండె ఒక్కసారిగా ఆగి కొట్టుకుంది. అది రాయల్ ఎన్ఫీల్డ్ అనుకుంటా. ఆ బండి అందంగా ఉందో లేక అతను ఆ బండికి అందాన్ని తీసుకొచ్చాడో నాకైతే అర్థం కాలేదు. ఎంత బాగున్నాడతను. నేను చూడకూడదు చూడకూడదు అని అనుకుంటూనే అతని వంక చూస్తూనే ఉన్నాను. ఎందుకో తెలియదు కానీ నా చూపులు అతనికి తెలిసాయో ఏమో తెలియదు. అతను ఉన్నట్లుండి నా వంక చూశాడు. ఒక్క క్షణం అతని కళ్ళు నా కళ్ళు కలుసుకున్నాయి. నా మనసులో ఎక్కడో చిరుగంటలు మోగాయి. చూపులు కలిసిన శుభవేళ అనే పాట గుర్తుకొచ్చింది నాకు హఠాత్తుగా. నా పెదవులపైన సిగ్గుతో కూడిన చిరునవ్వు. అతని పెదవులు కూడా చిన్నగా చిరునవ్వుతో విచ్చుకున్నాయి. అతను నా వంకే అలా చూస్తూ ఉండిపోయాడు. నాకు మొదటిసారిగా అప్పుడు అనిపించింది నేను కూడా చాలా అందంగా ఉంటానని. ఇంతలో సిగ్నల్ క్లియర్ అవ్వటంతో మా బండి ముందుకు బయలుదేరింది. అతను నా వైపు చూస్తూ మమ్మల్నే ఫాలో అవసాగాడు. అంటే నేను కూడా చూస్తున్నాను అనుకోండి.
నాకు అమ్మో నాన్నగారు చంపేస్తారు అనే భయం ఓ పక్క, మళ్ళీ అతను మిస్ అయిపోతే కనిపించడేమో అనే కంగారు ఓ పక్క. ఇంతలో కాలేజీ రావటంతో నాన్న నన్ను డ్రాప్ చేసి దిక్కులు చూడకుండా వెళ్ళు లోపలికి అని అంటూ ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయారు. నేను ఒక్క క్షణం మా నాన్న వెళ్లే వరకు చూసి అతను ఉన్నాడేమో చూద్దామని అటువైపు తిరిగాను. అతను కాలేజీ గేట్కి కొంచెం పక్కగా బండి ఆపి ఆ బండి మీద కూర్చొని ఉన్నాడు. అతనిలో ఏదో గ్రేస్. అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడమని చెప్తున్నా నా మనసుని నిగ్రహించుకుంటూ కాలేజీ లోపలికి నడిచాను. మళ్ళీ వెనక్కి తిరిగి చూశాను. అతను నా వంకే చూస్తున్నాడు. అతని కళ్ళల్లో పలకరింపు, పెదవులపై చిరునవ్వు నన్ను కట్టిపడేశాయి. నేనింకా కాసేపు అక్కడే ఉంటే అతడు మాట్లాడేస్తాడేమో అని భయం వేసింది. గబుక్కున వెనక్కి తిరిగి లోపలికి నడిచాను. ఎదురుగా ఉన్న గ్లాస్ డోర్లో నుంచి అతని ముఖంలోకి నేను వెళ్ళిపోతున్నాను అన్న నిరాశ నాకు కనిపిస్తూనే ఉంది. క్లాసులు అయిపోయే వరకు ఎలాగో ఓపిక పట్టి బయటికొచ్చాను. సమయం 5 అవుతుంది. కాలేజీకి వచ్చేటప్పుడు నాన్నగారు డ్రాప్ చేయటం, వెళ్ళేటప్పుడు నేను ఆటోలోనో సిటీ బస్సులోనో వెళ్ళిపోవటం ఎప్పుడూ మామూలుగా జరిగే విషయమే. కానీ బయటికి రాగానే నా కళ్ళు అతని కోసమే వెతికాయి. ఎంతసేపు నా కోసం ఎందుకు ఎదురు చూస్తాడు అని అనిపించింది ఒక పక్క. మరోవైపు అతన్ని మరొకసారి చూడాలి అనే నా ఆశ, కోరిక నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. రోడ్డు మీద ఐస్ క్రీం బండి కనపడగానే ఓ కోన్ ఐస్ క్రీం తినాలి అని అనిపించింది. ఆగి బ్యాగ్లో నుంచి డబ్బులు తీసుకుని ఐస్ క్రీం కొనుక్కుందామని బండి దగ్గరికి వెళ్ళాను. ఇంతలో అతను నా ఎదురుగా వచ్చి నిలబడ్డాడు. ఒక్క క్షణం నేను తడబడ్డాను. ఐస్ క్రీం తినాలనుకుంటున్నావా సాహితీ అని అడిగేసరికి నేను గొంతు పెగిల్చుకొని నా పేరు మీకెలా తెలుసు అని అడిగాను. తెలుసుకోవాలి అని అనిపించింది, తెలుసుకున్నాను. ఎలా అనేది అనవసరం అని అన్నాడు. నేను అతన్ని తప్పించుకొని ముందుకు నడవబోయాను. అతను చప్పున నా చెయ్యి పట్టుకొని నీతో 5 నిమిషాలు మాట్లాడాలి సాహితీ అని అన్నాడు. నేను నా చేతిని విడిపించుకోవటానికి ప్రయత్నిస్తూ, ఏంటిది, మీరెవరో నాకు తెలీదు, ఇలా ఒక తెలియని అమ్మాయిని చెయ్యి పట్టుకోవటం కరెక్టైన పద్ధతేనా అని అడిగాను కోపంగా. నాకతను ఎంత నచ్చచెప్పినా ఇప్పుడు అతను చేసిన పని మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. చాలామంది మా వంక వింతగా చూస్తున్నారు. నువ్వు మరీ ఎక్కువగా మాట్లాడితే నేను ఎత్తుకొని తీసుకొని వెళ్ళిపోతాను, కాబట్టి సైలెంట్గా బండి మీద కూర్చో అని చెప్పాడు. నాకొస్తున్న కోపాన్ని ఆపుకుంటూ నేను కూర్చోను అని అన్నాను గట్టిగా.
ఎందుకు సాహి అంత మొండితనం చేస్తున్నావు అని అన్నాడు లాలనగా. సాహి అని అమ్మ అక్క మాత్రమే పిలుస్తారు. మరి ఇతనికి ఎలా తెలుసు అనిపించింది నాకు. నేను మీకు తెలుసా అని అడిగాను. అతను నవ్వాడు. బాగా తెలుసు బంగారం. ఎలా తెలుసో చెప్తాను, మనం వెళుతూ మాట్లాడుకుందాం, ప్లీజ్ బండెక్కు అని అన్నాడు బతిమాలుతూ. నేనొక్క క్షణం ఆలోచించి తన ముఖంలోకి చూశాను. అతన్ని చూస్తుంటే మంచివాడిలాగే అనిపించాడు, కానీ మోసగాడిలా అనిపించలేదు. సరే అంటూ బండెక్కి కూర్చున్నాను. ఓ 10 నిమిషాల ప్రయాణం తర్వాత మీరు నన్ను మా ఇంటికి తీసుకుని వెళ్ళటం లేదు కదా, మరెక్కడికి తీసుకుని వెళుతున్నారు అని అడిగాను కొంచెం కంగారుగా. మీ ఇల్లు నాకు తెలుసు, నిన్ను కిడ్నాప్ చేస్తున్నా సాహి డియర్ అని అన్నాడతను చిలిపిగా. నాకెందుకో మనసులో అలజడిగా అనిపిస్తుంది. సిటీ అవుట్స్కట్స్లోకి వచ్చేశాం. జనసంచారం చాలా తక్కువగా ఉంది. పచ్చని చెట్లు తలలు ఊపుతూ చిరుగాలులు పలకరిస్తున్నాయి. లేలేత చీకట్లు ముసురుకుంటున్నాయి. ఎందుకో నాకు కొంచెం భయంగా అనిపించింది మనసులో. తొలిసారిగా ఒక అపరిచితుడితో వచ్చి తప్పు చేశానేమో అనే భావం వణుకు పుట్టించింది. ఎక్కడికొచ్చావు అని అడిగాను. చెప్తానుగా, దిగు బంగారం అని అన్నాడు. అసలు బుద్ధన్న ఏ అమ్మాయి అయినా ఇలా పరాయి మగవాడిని నమ్మి వస్తుందా? నేను పిచ్చిదాన్ని కాబట్టి వచ్చేశాను అని మనసులో అనుకుంటూ అతను ఏం చేస్తాడో అని ఎదురు చూస్తున్నాను. అతని బండి లాక్ చేసి బండిలో నుంచి ఒక కూల్ డ్రింక్ బాటిల్ తీసి ఎక్కడైనా కూర్చుందాం పదా, ఓ 10 నిమిషాల పాటు అని అంటూ కూర్చోవటానికి మంచి ప్లేస్ కోసం వెతకసాగాడు. ఆఖరికి ఒక పెద్ద చెట్టు మొదలు మీద కూర్చుంటూ కమాన్ సాహి అని పిలిచాడు. నేను భయపడుతూనే అతని దగ్గరికి వెళ్ళాను. పొద్దున అతన్ని చూడగానే కలిగిన ఇష్టం ఇప్పుడు అంతగా కలగటం లేదు. ఇప్పుడు నా మనసు నాకేదైనా ప్రమాదం జరుగుతుందేమో అని ఆందోళనలో ఉంది. అతను కూల్ డ్రింక్ బాటిల్ మూత ఓపెన్ చేసి తాగు అని అంటూ ఇచ్చాడు. నాకొద్దు, నాకు కూల్ డ్రింక్స్ తాగే అలవాటు లేదు అని అన్నాను. ఇది స్ప్రైట్, ఇది తాగితే మనం సుత్తి లేకుండా సూటిగా మాట్లాడుకోవచ్చు. అతను యాడ్స్లో చెప్పినట్లుగా చెబుతున్నాడు. అమ్మో నాకొద్దు, ఏ మత్తుమందో కల్పిస్తే నా గతేం కావాలి? ఇలా నాలో నేను ఆలోచించుకుంటూ అతను ఏం మాట్లాడుతున్నాడో పట్టించుకోకుండా ఉండిపోయాను. ఓయ్, నేను మాట్లాడుతుంటే నువ్వెక్కడో ఆలోచిస్తావేంటి అని అన్నాడు చిరుకోపంగా నా వంక చూస్తూ. నేను ఆలోచనలు అన్నీ పక్కన పెట్టి చెప్పండి, ఎందుకు తీసుకొచ్చారు నన్ను అని అన్నాను సీరియస్గా. మనం పెళ్లి చేసుకుందామా బంగారం అని అన్నాడు చాలా సున్నితంగా.
ప్రేమనంతా తన గొంతులోకి తెచ్చుకొని చాలా మార్ధవంగా అతనలా అడిగేసరికి నాకేం చెప్పాలో అర్థం కాలేదు. నేను నీకు నచ్చానని నాకు తెలుసు, లేదు అని మాత్రం చెప్పకు. పొద్దున నన్నలా చూస్తూ ఉండిపోయిన నీ కళ్ళని అడుగు, నేనంటే ఇష్టం ఉందో లేదో అవే చెబుతాయి. నేను కూడా నిన్ను చూడగానే ప్రేమలో పడిపోయాను. దీన్నే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని అంటారనుకుంటా సాహితి అని అన్నాడు. నేను మౌనంగా ఉండిపోయాను. ముందు నేనంటే నీకు ఇష్టం ఉందో లేదో చెప్తే మీ నాన్నగారితో చెప్పి మాట్లాడతాను, ఏమంటావు అని అడిగాడు. నన్ను ముందు ఇక్కడి నుంచి ఇంటికి తీసుకెళ్ళండి అని అన్నాను. అతను చిలిపిగా నవ్వుతూ, భయపడకు, నేను నిన్నేమీ కొరుక్కు తినను, దానికి ఇంకా కాస్త సమయం ఉందిలే, కంగారు పడకు అని అనగానే నా బుగ్గలు ఎర్రబడ్డాయి. అతని ముఖం చూడలేక ముఖాన్ని మరోవైపుగా తిప్పుకున్నాను సిగ్గుగా. నువ్వింకా నీ అభిప్రాయం చెప్పలేదు సాహి అని అన్నాడతను ప్రేమగా. నేను మాట్లాడలేదు. మౌనం అంగీకారమని అనుకోవచ్చా బేబీ అని అడిగాడు. ఒక్కసారి ముఖం పైకెత్తి అతనితో మాట్లాడబోయి ఆగిపోయాను. అతను నన్నే చూస్తున్నాడు. నేనే విషయమైనా ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను అని అన్నాను కొంచెం బెరుకుగా. నాతో పెళ్ళి నీకిష్టమే కదా, ఫైనల్గా చెప్పు అని అన్నాడు. ఎవరైనా చూడగానే ప్రేమలో పడతారని చెప్తే ఇప్పటి వరకు నేను నమ్మలేదు, కానీ అది నిజమే. మిమ్మల్ని చూడగానే నాకెందుకో మీరే నా జీవిత భాగస్వామి అని అనిపించింది. మీతోనే నా జీవితాన్ని పంచుకోవాలి అని అనిపించింది. కానీ అది తీరని తీయని కలగా ఉండిపోతుంది అని అనుకోలేదు. కానీ మీరు కూడా నాలాగే ఆలోచించారు. సిగ్గుపడినా నేను చెప్పాలి అని అనుకున్నది చెప్పేశాను. ఆ తర్వాత బాయ్, ఇక వెళదామా అని అడిగాను. ఇంత మాట్లాడావు, ఇంకా నన్ను నమ్మవా అని అడిగాడు. అవును, నీ పేరేంటి హఠాత్తుగా అడిగాను. పుల్లయ్య, నా పేరు పుల్లయ్య అని అన్నాడు. అదేం పేరు, అంత పాతగా ఉంది, నాకు ఈ పేరు నచ్చలేదు అని అంటూ నేను ఏడుపు ముఖం పెట్టేసరికి, ఏయ్ పిచ్చి, ఈ రోజుల్లో ఇలాంటి పేరు ఎవరైనా పెట్టుకుంటారా? ఒకవేళ ఏ తాతగారి పేరని పెట్టుకున్నా మంచి నిక్నేమ్ కూడా పెట్టుకుంటారు కదా అని అన్నాడు. సరే చెప్పండి మీ పేరు. ఇప్పుడు కాదు, రేపు మీ ఇంటికి వస్తాను కదా మీ నాన్నగారితో మాట్లాడటానికి, అప్పుడు ఆయన ఒప్పుకుంటే నా పేరు చెప్తాను అని అన్నాడు. మరి అప్పటి వరకు నేనేమని పిలవాలి అని అడిగాను. నీ ఇష్టం, డార్లింగ్ అనో డియర్ అనో ఎలా అయినా పిలువు, నేను ఎలా పిలిచినా పలుకుతాను. అయినా నా పేరు వినగానే నువ్వు చాలా సంతోషపడతావులే అని అంటూ పైకి లేచాడు. నేను కూడా నా కళ్ళలో అతనిపైన ఉత్తుత్తి కోపాన్ని ప్రదర్శిస్తూ లేవబోతే అతని చెయ్యి నాకు అందించాడు. ఆ చెయ్యినందుకొని లేచి నిలబడ్డాను.
అతని చేతుల్లో నాకు భరోసా కనిపించింది. బాబోయ్, ఇంత ఆలస్యమైపోయింది, నాన్నగారేమంటారో, అమ్మ కంగారు పడిపోతుంది అని అనుకుంటూ త్వరగా తీసుకెళ్లమని అతన్ని కంగారు పెట్టేశాను. అతను ఒక గంటలో మా ఇంటికి కాస్త దూరంలో బండాపి నన్ను అక్కడ దించేసి, నేను నిన్ను ఇలా మీ ఇంటికి దూరంగా రోడ్డు మీద ఒంటరిగా వదిలేసేది ఈ ఒక్కసారే అని అంటూ అతను వెళ్ళిపోయాడు. నేను తిరిగి ఇంటికి వచ్చేశాను. Thank God, నాన్నగారు ఇంకా ఇంటికి రాలేదు. అమ్మయ్యా అని అనుకుంటూ ఇంట్లోకి నడిచాను. అమ్మ ఇంత లేటేంటి అని అడిగింది. ప్రైవేట్ క్లాస్ ఉందమ్మా అని అంటూ అందమైన అబద్ధమాడేసి నా రూంలోకి నడిచాను. ఆ తర్వాత ఇంటికొచ్చాను అన్న మాటే కానీ అతని తలపులే నన్ను వేధిస్తున్నాయి. ఎటు చూసినా అతని మాటలే వినిపిస్తున్నాయి. ఒక మనిషిని చూడగానే ఒక రోజులో ఇంత ప్రేమించగలరు అని ఎవరైనా చెబితే నేను నమ్మేదాన్ని కాదు. కానీ నా విషయంలో జరిగింది కాబట్టి నేను నమ్మక తప్పదు. ఆ రాత్రి చాలా ఆలస్యంగా తెల్లవారినట్లుగా అనిపించింది. నాకైతే అసలు నిద్రే పట్టలేదు. రేపొచ్చి అతను ఏం మాట్లాడతాడో, మా నాన్నగారు ఎలా రియాక్ట్ అవుతారో, ఇదే నా భయమంతా. అనుకున్నట్లుగానే తెల్లవారింది. నాన్న ఎవరితోనో పొద్దున్నే పెద్ద గొంతుతో మాట్లాడుతున్నారు అని ఆలోచిస్తూ ఉన్నాను. ఇంతలో అమ్మ రాగానే అడిగాను, ఎవరమ్మా నాన్న అంత గట్టిగా మాట్లాడుతున్నారు? ఏమో నాకు తెలియదు అని అంది. ఇంతలో అక్క నా సెల్కి కాల్ చేసింది. ఏం చేస్తున్నావు సాహి అని అంటూ. అక్కడి విషయం మొత్తం చెప్పాలి అని అనిపించింది. కానీ ఇప్పుడు కాదు, నాన్నగారు బయటికి వెళ్ళిపోయాకే చెప్పాలి అని అనుకున్నాను. ఆ తర్వాత అమ్మతో చెప్పాను, ఈరోజు కాలేజీకి వెళ్ళనని. అమ్మ ఎందుకని కూడా ప్రశ్నించలేదు. సరే నీ ఇష్టం అని అంది. సమయం గడుస్తున్న కొద్దీ నాకెందుకో గుబులు అనిపిస్తుంది. అతను వస్తాడేమో, నాన్నగారు ఏమంటారో అని. ఇంతలో బయట ఎవరో వచ్చిన సౌండ్ అయింది. ఎవరు అని చూస్తే అక్కా బావ కారు దిగుతున్నారు. నాకొక్క క్షణం ఆశ్చర్యంగా అనిపించింది. కనీసం వస్తున్నాం అనైనా చెప్పలేదు కదా, ఇంత హఠాత్తుగా ఎందుకొచ్చారు అని అనిపించింది. ఆయన సంతోషంగా అక్కకి ఎదురు వెళ్ళి చిరునవ్వులు చిందిస్తున్న బాబునందుకున్నాను. రండి బావగారు అని పిలుస్తూ ఆయన్ని పలకరించాను. ఎలా ఉన్నావురా అని అడుగుతున్న మా బావగారికి బాగున్నా అని అంటూ తలూపాను. మా మధ్య ఎందుకో బావామరదళ్ళ మధ్య ఉండే సరదాలుండవు. నాకు అన్నయ్య లేని లోటు తీరుతున్నట్లుగా అనిపిస్తుంది. నాకిప్పుడు హమ్మయ్యా అని అనిపించింది. ఒకవేళ ఇప్పుడు అతను వచ్చినా నాన్నగారు పెద్దగా కోపం తెచ్చుకోరు.
బావగారు ముందర హాయిగా ఊపిరి పీల్చుకున్నాను. బాబుని నాకు అప్పగించేసి అక్క వంటింట్లోకి చేరింది. బావగారు నాన్నగారితో ఏదో సీరియస్గా మాట్లాడుతున్నారు. నేను బాబుని తీసుకుని నా రూమ్లోకి వచ్చేశాను. వాడితో ఆడుకుంటూ అతని గురించే ఆలోచిస్తున్నాను. కాల్ చేద్దామంటే కనీసం ఫోన్ నెంబర్ కూడా లేదు. అయినా ఈడియట్, కనీసం పేరైనా చెప్పలేదు. పైగా పేరడిగితే పుల్లయ్య అని చెప్తాడా? అతన్ని నిజంగా ఆ పేరుతోనే పిలవాలి, అప్పుడు చూడాలి అతని ముఖం. అలా అనుకోగానే నా పెదవుల మీదకి చిరునవ్వు వచ్చింది. కానీ నాకు ఒకటి మాత్రం అర్థం కాలేదు. ఇప్పుడు బావగారు ఇంత హఠాత్తుగా ఎందుకొచ్చినట్లు? నాన్నగారు బావగారు అంత సీరియస్గా ఏం మాట్లాడుకుంటున్నారు? అక్కని చూస్తుంటే నా దగ్గరేదో దాస్తున్నట్లుగా కాస్త తేడాగా అనిపించింది నాకు. ఎప్పుడు ఎలాంటి విషయమైనా సరే నాతో చెప్తుంది. ఇప్పుడు వస్తున్నామని కూడా ఎందుకు చెప్పలేదు? అలా ఆలోచిస్తూ ఉండగానే సాయంత్రం అయిపోయింది. అక్క బావ బయటికి వెళదామా అని అడిగారు. అమ్మో, నేను బయటికి వెళ్ళినప్పుడు అతను వస్తే నేను రాను, నాకు కాస్త తలనొప్పిగా ఉందక్కా అని చెప్పాను. సరేలే, రేపు వెళ్దాంలే, ఏమీ పర్వాలేదు అని అందక్క. నేను ఒకటే ఆలోచిస్తున్నాను, అతనింకా రాలేదేంటి? భయపడ్డాడేమో, లేదా నిన్న టైంపాస్ కోసం అలా చేశాడా? కానీ నాకు అతన్ని చూస్తే అలా అనిపించలేదే, మంచివాడిలా అనిపించాడే. నేను ఇలా ఆలోచిస్తూ ఉండగానే మా ఇంటి ముందు ఏదో ఒక బండాగిన శబ్దం వినపడింది. బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూడాలి అని నా మనసుని కంట్రోల్ చేసుకుంటూ రూమ్లోనే ఉండిపోయాను. నాకు బయట అతని మాటలు వినపడుతున్నాయి. హాయ్ అంకుల్, నమస్తే అని అంటూ నాన్నతో మాట్లాడటం, మా బావగారిని విష్ చేయటం, అక్కని పలకరించటం అన్నీ తెలుస్తున్నాయి. నాకు బయటకు వెళ్ళటానికి ధైర్యం సరిపోలేదు. ఇప్పుడు ఏమవుతుందో, నాన్నగారు ఎలా ఫీల్ అవుతారో అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉన్నాను. ఎంతలో అక్క లోపలికొచ్చింది. నేను కూర్చున్న దాన్ని లేచి నిలబడ్డాను. నాకు మరీ అంత గౌరవం అక్కర్లేదు అని అంది కోపంగా. ఏమైందక్కా అని అడిగాను. చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడేమైందని అడుగుతున్నావా? నేను వయసులో పెద్దదాన్నే అయినా సరే నా ప్రతి విషయం నీకు చెప్పాను, కానీ నువ్వు నాకేమీ చెప్పలేదు. అంటే నాకు పెళ్ళైపోయింది అని నువ్వు నన్ను పరాయిదానిలా చూస్తున్నావా అని అంది కోపంగా. అయ్యో అక్క, అసలేం జరిగిందో చెప్పు అని అన్నాను. ఎవరో ఒక అబ్బాయిని ప్రేమించి పెళ్లి వరకు వచ్చి ఆ అబ్బాయి మన ఇంటికొచ్చి చెప్తే కానీ మాకు ఆ విషయం తెలియలేదు.
నువ్వు నోరు తెరిచి చెప్పలేదు. ఇదంతా ఎప్పటి నుంచి మొదలైందో చెప్పు అని అంది. నిజంగానే అక్క, ఇది ఎప్పటినుంచో మొదలవ్వలేదు, నిన్నటి నుంచి మొదలైంది అని అన్నాను. నువ్వు అబద్ధాలు చెప్తే మేము నమ్మాలా అని అంది. అక్క, నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజమక్క. నిన్న పొద్దున ఒకరినొకరు చూసుకున్నాం, నిన్న సాయంత్రం మాట్లాడుకున్నాం అంతే అని అన్నాను. ఎంతలో కాసేపటికి అమ్మ లోపలికొచ్చి సాహితిని కాస్త రెడీ చేసి తీసుకురా అని చెప్పింది అక్కకి. అక్క ఓ 10 నిమిషాల తర్వాత నన్ను బయటికి తీసుకొచ్చింది. సోఫాలో నాన్నగారి పక్కన కూర్చోబెట్టింది. నా ఎదురుగా కుర్చీలో అతను నేవీ కలర్ బ్లూ T-shirt జీన్స్లో చాలా హ్యాండ్సమ్గా మ్యాన్లీగా ఉన్నాడు. ఒక్కసారిగా మా చూపులు కలుసుకున్నాయి. నన్ను చూడగానే అతని కళ్ళల్లో మెరుపు నాకు కనిపిస్తుంది. ఎవరూ ఏమీ మాట్లాడటం లేదు, అంతా సైలెంట్గా ఉన్నారు. నాకేమో మనసులో భయంగా అనిపిస్తుంది. ఇప్పుడు చెప్పండి అని అన్నారు మా నాన్నగారు. అంకుల్, నేను మీ అమ్మాయిని ఇష్టపడుతున్నాను, మీకు కూడా ఇష్టమైతే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాం అని అన్నాడు సీరియస్గా. ఒకవేళ మేము ఒప్పుకోపోతే అని అన్నారు నాన్నగారు. అప్పుడేం చేయాలో ఇంకా నేను మీ అమ్మాయి ఆలోచించుకోలేదు అంకుల్ అని అన్నాడు. అతను అలా మాట్లాడుతుంటే నాకు చెమటలు పట్టేస్తున్నాయి. నాన్నగారితో అలా మాట్లాడొద్దు అని చెప్పాలనిపించింది, కానీ వీలు కాలేదు. ఎలా అని ఆలోచిస్తూ ఉండిపోయాను. అక్కడి వాతావరణమంతా కొంచెం గంభీరంగానే ఉంది. ఎవరితో ఏం మాట్లాడితే ఏం తప్పొస్తుందో అని అన్నట్లుగా అందరూ సైలెంట్గా ఉండిపోయారు. ఇంతలో నాన్నగారు బావగారితో ఏమంటారు అల్లుడు గారు అని అడిగాడు. వారిద్దరికీ ఇష్టమైతే చేసేద్దాం మావయ్య అని అన్నారు బావగారు. ఒకవేళ మీకు ఇష్టం లేకపోయినా సరే నేను బలవంతంగా అయినా సరే పెళ్లి చేసుకుంటాను అని అన్నాడతను. అలా మర్యాద లేకుండా మాట్లాడటం నాకు నచ్చలేదు. ఇంతలో మా బావగారు అతని భుజం మీద గట్టిగా కొట్టారు. ఇక వేషాలు చాలు సంతోష్ అని అంటూ, ఏం బ్రో కాస్త ఎక్కువైందా నా ఓవర్ యాక్షన్ అని అడిగాడు. నాకేమీ అర్థం కాలేదు. అక్క వైపు చూశాను కోపంగా. అక్క నవ్వుతూ, అయ్యో నా చిట్టి చెల్లి, అతను బావగారి వాళ్ళ బాబాయ్ కొడుకు, నాకు మరిది. నీకతను తెలియదు కానీ అతనికి నువ్వెప్పటినుంచో తెలుసు. అతను నీ ఫోటో చూసిన క్షణంలోనే నిన్ను ఇష్టపడ్డాడు. కానీ అతను ఇష్టపడితే సరిపోదు కదా, మా చెల్లెలికి కూడా మీరు ఖచ్చితంగా నచ్చితీరాలి అని చెప్పాను. అయితే అతను నీకు నచ్చేలా చేసుకున్నాడు. ఇదంతా నేను నీకు ముందే చెప్పాలి అని అనుకున్నా, కానీ ఇదంతా నీకు గుర్తుండిపోయే ఓ మధుర జ్ఞాపకంగా మిగిలిపోతుందని నువ్వే తెలుసుకుంటావని నేనేమీ చెప్పలేదు అని అంది అక్క.
నన్ను బతిమలాడుతున్నట్లుగా. కానీ నేను బొంగమూతి పెట్టాను. అతను నా కళ్ళలోకి చూశాడు. నేను అతని వంక చూడకుండా ముఖం కోపంగా తిప్పేసుకున్నాను. ఈ మాటలు దగ్గర దగ్గర 15 రోజుల నుంచి జరుగుతున్నా నాకు చిన్న విషయం కూడా తెలియదు. అమ్మ కానీ అక్క కానీ ఏ విషయమూ చెప్పలేదు. అందుకు మాత్రం నాకు బాగా కోపం వచ్చింది. ఇంతలో అతను లేచి నిలబడ్డాడు. సరే, రేపు సాహిని చూపించడానికి అమ్మ నాన్నను తీసుకొస్తాను అని బాయ్ అన్నయ్య, బాయ్ వదినా అని అంటూ అమ్మకు కూడా చెప్పి నా దగ్గరకొచ్చాడు. నా ఒళ్ళో ఆడుకుంటున్న బాబుని ఎత్తుకునే వంకతో బాబును తీసుకుని ముందుకొస్తూ మళ్ళీ వాడిని నా ఒళ్ళో పడుకోబెడుతూ, I love you Sahi, నేను నీకు కాల్ చేసి నీతో తర్వాత మాట్లాడతాను, నీతో చాలా మాట్లాడాలి, నా మీద కోపం తెచ్చుకోకు బంగారం అని అంటూ అతను వెళ్ళిపోయాడు. నాకు ఇప్పుడు తెలిసింది అతని పేరు సంతోష్. నా పేరు చెప్తే నీకు సంతోషం కలుగుతుంది అని అన్నాడు కదా, తన పేరే సంతోష్. నాకు అతని పేరు వినగానే సంతోషంగానే అనిపించింది. ఇంతలో నాన్న బావగారితో, నా కలుడైనా కొడుకైనా మీరే మా సాహికి కూడా మంచి సంబంధం తీసుకొచ్చారు, మీకెంతో రుణపడి ఉంటాం అల్లుడుగారు అని అన్నారు. అయ్యో మావయ్య, మన మధ్య రుణాల గొడవేంటి? నాకు అమ్మా నాన్న ఎంతో మీరు కూడా అంతే. మీరు అలా మాట్లాడితే నాకు ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా నాకు సాహిని చూస్తే నా చెల్లెల్లాగే అనిపిస్తుంది అని అన్నారు బావగారు. అంతా మా అదృష్టం, మా పిల్లల అదృష్టం. ఈ రోజుల్లో ఆడపిల్లలకి మంచి భర్త దొరకటం కష్టమే. మేము ఏం పుణ్యం చేసుకున్నామో మీలాంటి వారు అల్లుడుగా దొరికారు అని అన్నారు నాన్న. ఇంతలో అక్క, చాలే నాన్న ఆపండి మీ పొగడ్తలు అని అనటంతో ఇంకా ఆపేశారు. ఇంతలో అక్క నన్ను నా ఫ్రెండ్ కావ్య ఫోన్ చేస్తుంది అని అంటూ లోపలికి పిలిచింది. నేను లోపలికి వచ్చి ఫోన్ తీసుకున్నాను. హలో అని అనగానే సారీ అంటూ అవతలి వైపు నుంచి అతని గొంతు. నాకేమీ చెప్పక్కర్లేదు అని అంటూ కాల్ కట్ చేశాను. వరుసగా సారీ సారీ అని అంటూ మెసేజ్ల వర్షం కురిపిస్తూనే ఉంది. వెంటనే ఇక మీరు ఆపండి అని అన్నాను. హమ్మయ్యా, కోపం తగ్గిందా అని అంటూ అతనింకా ఏదో మాట్లాడుతూనే ఉన్నాడు. అమ్మ వాళ్ళేమో రేపు పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారు, ఏం చేయాలి, పెళ్ళి ఎలా చేయాలి, ఇవన్నీ మాట్లాడుకుంటూ హాల్లోనే ఉన్నారు. నాకు చాలా సంతోషంగా అనిపించింది. నా ఒక్కరోజు ప్రేమ ప్రయాణం పెళ్ళి అనే స్టేషన్లో ఆగి మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఎప్పటికీ సంతోష్తో కలిసి ఉండబోతున్నాను. అందుకే ఈ సంతోషం నాకు. మరి ఈ కథ విన్న వారికి కూడా సంతోషంగానే ఉంది కదా.
ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మళ్ళీ సరికొత్త కథతో మీ ముందుకు వస్తాను. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. బాయ్ అండి.